ఎంతో ప్రతిష్టాత్మకంగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధురవాడ యువత మరియు బైపిల్లి ప్రసాద్ పర్యవేక్షణలో గత వారం రోజుల పాటు జరిగిన మధురవాడ ప్రీమియర్ లీగ్ ఎంపీఎల్ ఘనంగా ముగిసింది శనివారం సాయంత్రం మధురవాడ క్రికెట్ స్టేడియం బి మైదానంలో విజేతలకు ట్రోఫీ మెముంటోలను ప్రధానోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు ఎనిమిది ప్రధాన జట్లు పోటీ క్రికెట్ మ్యాచ్లలో ఎంపీఎల్ టైటిల్ విజేత ఎండాడ హెచ్సిఏ పదకొండు క్రికెట్ జట్టు టైటిల్ను కైవసం చేసుకో ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్న మధురవాడ రాక్ స్టార్స్ జట్టు కైవసం చేసుకుంది బెస్ట్ బ్యాట్స్ మ్యాన్ మ్యాన్ ఆఫ్ ది సిరీస్ పోతిరెడ్డి వెంకట్రావు ఎండ హెచ్సిఏ వన్ తన ఉత్తమ ప్రదర్శనతో మూడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు మరియు తొమ్మిది వికెట్లు బెస్ట్ బౌలర్ అనిల్ కుమార్ పదహారు వికెట్లు ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఎంఎస్ స్వరూప్ నక్కా శ్రీధర్ పిల్ల సత్యనారాయణ సంయుక్తంగా విజేతలకు నగదు బహుమతులతో పాటు ట్రోఫీలను అందించారు ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ యాభై ఓవర్ల మ్యాచ్లను మర్చిపోయే తరుణంలో ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకు ఆదరణ పెరుగుతున్న ఈ రోజుల్లో ఐపీఎల్కు దీటుగా ధీటుగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎంపీఎల్ విజయం ఆనందాన్నిచ్చిందని క్రీడల వల్ల శారీరక దృఢత్వంతో పాటు మానసిక పరివర్తన వస్తుందని రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు మంచి భవిష్యత్తు చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు విద్యార్థి దశ నుంచే ఆటల పట్ల ఆసక్తిని పెంపొందించుకున్నారు నైపుణ్యంతో క్రీడల్లో రాణించాలన్నారు క్రీడల ద్వారా శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం వృద్ధి చెందుతుందన్నారు కార్యక్రమంలో ఎంపీఎల్ అధ్యక్షులు వాండ్రాస్ రవికుమార్ కేవీఆర్ ఈవెంట్స్ గురునాథ్ కనకదుర్గ ఈవెంట్స్ కొర్రాయి సురేష్ ఆనంద్ ఎడ్యుకేషన్ అకాడమీ పోతిన అప్పల రాజు తదితరులు పాల్గొన్నారు అదేవిధంగా నా ఎదురుగా ఉన్న క్రీడాకారులకు మనీ ఎనిమిది ఎనిమిది టీంలు కదా ఎనిమిది టీంల నుంచి వచ్చిన అందరికీ ప్లేయర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే ఎంపీఎల్ మధురోడా ప్రీమియం లీగ్ అంది లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా లాస్ట్ ఇయర్తో పోల్చుకున్న సరే ఈసారి ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దిన మన ప్రసాద్ బైబిల్ ప్రసాద్కి మరొకసారి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలి అంటే ఎంత కష్టంతో కూడుకుందో నాకు తెలుసు ఎందుకంటే ఇంతకుముందు గతంలో నేను మన పోండా సవి గారు చెప్పినట్టు ఇంతకుముందు క్లబ్ పండి బాక్సింగ్ పోటీలు అయ్యే ముద్ర వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాల కింద నాకు తెలుసు తర్వాత కాలక్రమాన్ని అలాగా ఎవరు బిజీలో ఉండడం ఈ స్పోర్ట్స్ రంగానికి చాలా కొంతమంది పర్సనల్గా వాడుకున్నారు కొంతమంది వాళ్ళకు కమర్షియల్గా వాడుకున్నారు వాటన్నిటిని పక్కన పెడితే తర్వాత కాలంలో మనం మధురవాడలో ఈ ఈవెంట్ చేయడం ఒక స్కోప్ దొరకలేదు ఇటువంటి పరిస్థితుల్లో బొమ్మదిలో కేపిఎల్ స్టార్ట్ చేసినప్పుడు చూసాను వాడిని అదే స్పోర్ట్స్ దానికన్నా ఎక్కువ స్పోర్ట్ ఇస్కి ఈ రోజు వచ్చిన మధురవాడ ప్రీమియం లీగన్ స్టార్ట్ చేసి దీన్ని మధురవాళ్ళకి చేస్తున్నప్పటికీ జిల్లా స్థాయిలో ఫోకస్ ఉండే విధంగా ఒక దీన్ని డిజైనింగ్ చేసి తీర్చిదిద్దిన డైపుల్ ప్రసాద్ గురించి ఎంత తక్కువ ఎంత చెప్పినా తక్కువే ఎందుకంటే ఎక్కడ ఇప్పుడు తక్కువ కార్పొరేట్ లెవెల్లో ఎందుకంటే నేను కార్పొరేట్ సెక్టర్లో పనిచేసి వచ్చాను నాకు తెలుసు అంటే కార్పొరేట్ సెక్టర్లో ఏ విధంగా చేయాలి ఆర్గనైజ్ చేయాలి ఎందుకంటే అప్పటికి చాలా మంది అబ్జర్వ్ చేయరు ఒక ప్రాంతం కదా ప్రయోజకవర్గం సంబంధించింది కదా కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని కార్పొరేట్ సెక్టర్లో టైప్లో తీర్చిదిద్ది ఎంత గ్రాండ్ సక్సెస్ చేసిన బైబిల్ ప్రసాద్కి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇకపోతే ఎనిమిది డీన్లు మాకు ఆడినప్పటికీ అందరూ ఎవరో ఒకరే ఎన్నర అవ్వగలరు అందరూ అవ్వలేరు సో ఈ నా ఎండాడ అయినందుకు చాలా హ్యాపీ అందరికీ కంగ్రాచులేషన్స్ అదేవిధంగా రన్నర్స్కి ఇవాళ ఎండా టాస్కి వెళ్తున్నప్పుడు నా మిత్రుడు ఒకళ్ళు అన్నారు నువ్వు ఎండాడన్నాడు కాబట్టి ఎండాడకి గెలాలని కోరుకుంటావేమో అని నా వైపే టాస్ రావాలని మా మిత్రుడు మధురవాడు ఎందుకంటే నేను కొట్టింది నగరపల్సని పెరిగింది మధురవాడలో అత్తోరూరు ఎండాడ మా మిత్రుడు దొరక తమ్ముడు వచ్చి అది నువ్వు బాబీకి రావాలి టాస్ అయితే వచ్చింది అనుకో అనుకో కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకి ఈ రోజున ఫైనల్ విన్నర్స్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఎందుకంటే గెలిపోవడం అందుకు సహజం ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని ఎవరు చెప్పడం అది మన ఆ రోజున ఆ టైం మన మన స్పాంటేనియస్గా ఆ టైంలో మనకి ఎఫర్ట్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది తప్ప ఎవరు కూడా దీంట్లోని ఓడిపోలేదు అందరూ గెలిచినట్టే ఎందుకంటే అందరం కలిసి ఇంత మంచి వేదికగా ఒక ఎనిమిది రోజులుగా చేసుకుంటున్నామంటే

కంగ్రాచులేషన్స్ హాట్ స్టార్స్ చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు ఎస్పెషలీ మా ఫ్రాంచైజీ సూపర్ ఇలాంటి ఫ్రాంచైజ్ ఎప్పుడు చూడలేదు మంచి ఎంకరేజ్మెంట్ చేశారు మా సపోర్ట్ స్టార్ట్ మా సింగింగ్ ఈ టోర్నమెంట్ అద్భుతంగా కండక్ట్ చేయడానికి కారణం ముఖ్యంగా నేనేమనుకున్నానంటే ఫ్రాంచైజీ వాళ్ళకి ఈ ఈ టోర్నమెంటు ఆటో వాళ్ళు వాళ్ళకి ఏమీ రాదు బట్ ఎంకరేజ్ బేస్కి ఎంకరేజ్ చేయాలని వాళ్ళు ముందుకొచ్చి ఆ ఫ్రాంచైజీ అంత అమౌంట్ పెట్టి అంత ఇంట్రెస్ట్గా స్పెండ్ చేయడం అనేది నార్మల్ విషయం కాదు నేనైతే వాళ్ళకి మనస్ఫూర్తిగా కొద్దిగతను తెలియజేస్తున్నాను ఇలాంటి ఫ్రాంచైజీ ఉండడం ముందుగా ఈ గవర్నమెంట్ కండక్ట్ చేయడం ఆలోచన ఈ ఫ్రాంచైజ్ నుంచి స్టార్ట్ అయింది అనుకుంటాను అసలు ఈ కంగ్రాచువేషన్స్ ఈసెంట్గా వీడియో థ్యాంక్ యూ సో మచ్ అండి ఎవరైతే ఫ్రాంచైజీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు లేకపోతే ఈ ఫార్మెంట్ అనే చాలండి ఫస్ట్ థింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ది ఫ్రాంచైజీ ఓనర్స్ అండ్ సెకండ్ థింగ్ ప్రసాద్ ప్రసాద్ గురించి అంటే చెప్పినా తక్కువే ఎందుకంటే ఎలాంటి క్వాలిఫై చేశారు చాలా చక్కగా చేశారు థ్యాంక్ యూ సో మచ్ ప్రసాద్ ఐ ఐ థింక్ యూ నోట్ రెస్ట్ ఆఫ్ దియర్స్ అదేవిధంగా కంగ్రాచులేషన్స్ టు మై టీమ్ వచ్చే అండ్ హార్డ్ లక్ది ఎన్డీవి రాక్ స్టార్స్ హార్డ్ లక్సెట్ థ్యాంక్ యూ సో మచ్ఎల్ కూడా ఆ కప్ రెండో విడత స్టార్ట్ చేసిన తర్వాత రేపు మొదటి విడత నుంచి స్టార్ట్ చేసి ఆ స్థాయి మొదటి స్థాయికి పెంచి ఎంపీఎల్ స్థాయికి తీసుకొచ్చి ఈ మధురవాడ ప్రాంతంలో ఉన్నటువంటి క్రికెటర్స్ అందరినీ ఒక స్థాయిపై తీసుకొచ్చి సీనియర్స్ని కానీ ఇప్పలదారుని కానీ ఒక మంచి ప్రేరణ తీసుకొచ్చినటువంటి బైబిల్ ప్రసాద్ గారికి అలాగే అతన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ కొమాది యువతికి కానీ ఈ మధురవాళ్ళలో ఉన్నటువంటి ఆయన సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను ఈ ఎంపీఎల్ అనే కార్యక్రమం నా భూత నా భవిష్యత్తులో మధురవాడలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది ఇదివరకు ఎప్పుడూ ఇలాంటి ఆలోచన కానీ ఇలాంటి ప్రక్రియ చేయాలని ఈ ప్రాంతంలో ఎవరికీ రాకపోయినా సరే ప్రసాదమైన వ్యక్తి ఈ ప్రాంతంలో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి ఒక ఆదర్శంగా నిల్చొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనం కూడా మనవంతు కూడా చేయాలని ఆలోచనతో చాలామంది ఈ క్యాంపులు చూశారు అవి కూడా దిగ్విజయంగా జరిగాయి ఇది రాబోయే రోజుల్లో ఎంపీఎల్నే కాకుండా లాగా విశాఖపట్నం జిల్లా మొత్తం పరిధిలో ఇది పాకి మధురవాడకి మంచి పేరు తీసుకురావాలని మధురవాడ ప్లేయర్స్ తరఫున అలాగే ప్రసాద్ తరఫున నేను కోరుకుంటున్నాను ఈ ఈ ఎంపీఎల్ కార్యక్రమంలో విజేతగా మొదటగా ఎన్ఆర్ కూడా నగరపాలన టీం చౌదరి మధురవాడ రాజ్ సార్ వీళ్ళందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శుభాభివృన్లు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ